Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో చాలామంది ఫేమస్ అవ్వడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వ్యూస్ కోసం ప్రమాదాలను కూడా లెక్క చేయకుండా తమ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. వ్యూస్ పిచ్చితో ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కావడం లేదు. కొత్తగా చేయాలని పది మందిలో దోష అవుతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ఇప్పటికే మనం చాలానే చూసుంటాం. తాజాగా ఇప్పుడు ఇలాంటి వీడియోనే ఇంటర్నెట్లో జోరుగా వైరల్ అవుతోంది. రీల్స్ కోసం ఏకంగా వర్షంలో పైగా రద్దీగా ఉండే ప్రదేశంలో డాన్స్ చేసింది ఓ మహిళ. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఆ వీడియో చూసిన నెటిజన్లు తిట్ల దండకం మొదలుపెట్టారు. ఎందుకు ఆ వీడియోలో ఏముందో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోలో ఓ మహిళ రీల్స్ కోసం రోడ్లపైకి వచ్చింది. అదే సమయంలో జోరుగా వర్షం పడుతోంది. ఓ మహిళ కారుపై నుంచి కిందకు దూకి రోడ్డుపై డాన్స్ చేస్తోంది. ఆ రోడ్డు బాగా రద్దీగా ఉన్నట్లు కనిపిస్తుంది. వాహనాలు వేగంగా రోడ్డుపై వెళుతున్నాయి. కానీ ఆ మహిళ ఏమాత్రం లెక్క చేయకుండా రోడ్డుపై చిందులు వేస్తోంది. పైగా సైడ్కి కూడా కాదు, రోడ్డుకి కాస్త మధ్యలోనే డాన్స్ వేస్తోంది. రోడ్లపై వెళ్లే వాళ్ళు ఆమెను చూస్తున్నారు. వర్షంలో మహిళ డ్రెస్ మొత్తం తడిచిపోయి అసభ్యకరంగా ఉంది. అయినా ఏమీ లెక్క చేయకుండా డాన్స్ చేసిన వీడియోను సదరు మహిళ సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియోపై యూపీ పోలీసులు కూడా రియాక్ట్ అయ్యారు. సదరు మహిళలకు లీగల్ నోటీసులు జారీ చేశారు. అలాగే వీడియో చూసిన నెటిజన్లు తీవ్రంగా కామెంట్లు పెడుతున్నారు. అది రోడ్డు అనుకున్నావా తల్లి, నీ ఇల్లు అనుకున్నావా? రీల్స్ కోసం ఇంతలా చేయడం అవసరమా? వ్యూస్ కోసం మరీ ఇంతలా దిగజారాలా? వీడియో తీస్తున్న వారికి కూడా బుద్ధి లేదు. రోడ్డు మధ్యలో ఈ డాన్సులేంటి? ఏదైనా ప్రమాదం జరిగితే అంటూ మహిళపై తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.